మనమైతే ఇప్పుడు క్యారెట్ జంతికలు చేస్తున్నాం. జంతికలకి కావాల్సిన పదార్థాలు: ముందుగా రెండు కప్పులు బియ్యపిండి వేసుకుందాం. బియ్యపిండి వేసుకొని జల్లించుకోవాలి. మూడు కప్పులు అయితే బియ్యపిండి తీసుకున్నాం కదా, ఇదే కప్పుతోనే ఒకటిన్నర కప్పు పప్పులు తీసుకోవాలి. పప్పులు తీసుకొని నేనైతే మిక్సీ పట్టేస్తున్నా. మిక్సీ అయితే పట్టేసాను మెత్తగా. ఇదైతే జల్లించుకుందాం. ఇంత దీంట్లోకి వేసుకొని జల్లించుకుందాం. అలాగే ఒక అరకిలో క్యారెట్ తీసుకున్నా. ఇవి బాగా మిక్సీ చేసుకోవాలి మెత్తగా. ఇదిగోండి క్యారెట్ తీసుకున్నా కదా, మిక్సీకి అయితే వేసేస్తున్నా. ఇదిగోండి క్యారెట్ అంతా మిక్సీ పట్టేసాం కదా, ఇలా పేస్ట్లో అయిపోయింది క్యారెట్. ఇప్పుడైతే కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. తర్వాత ఒక స్పూన్ కారం వేస్తున్నాను. ఇదైతే అంతా వేసుకున్నాం కదా కారం ఉప్పు, ఒకసారి ఇదంతా మిక్స్ చేసుకుందాం. తర్వాత కొద్దిగా వాము వేసుకుంటున్నాం. వాము వేస్తే టేస్ట్ బాగా వస్తుంది.
తర్వాత నా దగ్గర అయితే కొంచెం బటరు, కొంచెం నెయ్యి రెండు వేసేసాను టేస్ట్ కోసం. అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. బటర్ వేసాం కదా, అలాగే నెయ్యి కూడా వేసాం కదా. వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుందాం. తర్వాత క్యారెట్ పేస్ట్ కొంచెం కొంచెం వేస్తూ కలుపుకుందాం పిండిని. కొద్దిగా కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. మనమైతే మామూలుగా ఎలా జంతికలకి ఎలాగైతే కలుపుకుంటామో అలాగా గట్టిగా కలుపుకోండి. ఒక స్పూన్ నూనె వేస్తున్నా, ఇంకో స్పూన్ పట్టేలాగా ఉంది మనకి. రెండు స్పూన్లు నూనె వేసా. వేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం మనం. కొద్దిగా వాటర్ వేసుకుందాం. అయితే వాటర్ వేసుకున్నాం కదా, ఇదంతా ఒకసారి చపాతీ ముద్దలా కలిపేద్దాం. ఇదిగోండి, ఇలా చపాతీ పిండిలా కలిపేసాను నేనైతే. పిండిని ఒక పది నిమిషాలు వదిలేద్దాం, ఇలానే నానుతుంది కొద్దిగా, సరేనా? ఇప్పుడైతే మనము నూనె వేసుకుందాం.
ఒక హాఫ్ కేజీ వేసాను నూనె. టెన్ మినిట్స్ అయింది కదా మనం పిండి నానబెట్టుకొని. నూనె అయితే వేడైంది. ఇలా పోపుల డబ్బాకి ఆయిల్ అంతా పూసుకోవాలి. ఆయిల్ పూసుకున్న తర్వాత ఒక ముద్ద బియ్యపిండి మిశ్రమాన్ని దీంట్లో ఉంచుకొని ఇదిగో ఇలా ఉంచేసి వేసేద్దాం. ఇలా గెరిటిపై ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న దాన్ని చిన్నగా నూనెలోకి వేసేయాలి. అన్నీ ఇలానే ఒత్తుకోవాలి. ఇదైతే ఒక పక్క వేగిపోయింది, ఇంకోటి కూడా వేసుకున్నా నేను. ఇదిగోండి ఇలా చేసుకోవాలన్నీ. అన్నీ ఇలా ఒత్తుకొని ఇలా చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా అన్నీ ఒత్తేసుకోవాలి.
నేనైతే ఫస్ట్ సారి చేస్తున్నాను క్యారెట్ జంతికలు. అంటే ఇంతకుముందు చేశాను జంతికలు అయితే, క్యారెట్ జంతికలు అయితే ఫస్ట్ సారి చేస్తున్నాను. టేస్ట్ ఎలా ఉంటాయో టేస్ట్ చేస్తే అర్థమవుతుంది. మీరైతే ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. కామెంట్ బాక్స్లో మీకు ఏ వంటకాలు కావాలో కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా వేసేసుకున్నా నేనైతే. ఇదిగోండి జంతికలు కాలుతున్నాయి బాగా. మనమైతే ఇంకొకసారి ఇలా తిప్పేసుకుందాం. ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ ఏ వంటలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Please subscribe my channel. చూడండి బాగా వేగుతున్నాయి. ఇప్పుడైతే అయిపోయాయి, మనమైతే తీసేసుకుందాం. ఎంతో టేస్టీ టేస్టీ క్యారెట్ జంతికలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నేను చూపిస్తున్న విధంగా చేయండి. చూడండి ఎలా క్రిస్పీగా అయ్యాయో, చాలా బాగున్నాయండి.
ఓకే, బాయ్ ఫ్రెండ్స్. చాలా రుచిగా ఉన్నాయి, బాగున్నాయి. మీరు నేను చూపిస్తున్న విధంగా ఒకసారి చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye.